Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట అటవీ శాఖ ఫారెస్ట్ రేంజర్ శ్రీనివాసరావు అక్రమార్కులను పట్టుకునే దిశలో వేగం పెంచారు. కలపను వక్రమార్గంలో తరలిస్తూ అక్రమాలకు పాల్పడుతున్న అక్రమార్కులపై పంజా విసురుతున్నారు. దమ్మపేట రేంజ్ పరిధిలో ఏజెన్సీ చట్టాలను ఉల్లంఘిస్తూ అనుమతులు లేకుండా చట్టవిరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి వారిపైనైనా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కొందరు ఆగంతకులు దమ్మపేట ఫారెస్ట్ రేంజర్ శ్రీనివాసరావు మాటలను, ప్రభుత్వ నియమ నిబంధనలను పట్టించుకోకుండా విలువైన అటవీ కలపను తరలిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకుని వాహనాలను సైతం సీజ్ చేశారు. వృక్షోరక్షతి రక్షితః అనే నినాదానికి అటవీశాఖ ప్రతిరోజు మొక్కలు పెంచే కార్యక్రమం చేస్తుంటే దుండగులు మాత్రం విలువైన అటవీ కలపను నరికి వ్యాపారం చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు.
వాడు బేరం బాగుంటుంది కమర్షియల్ నేనే చేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.